నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోరుకొండ గ్రామంలో రేషన్ డిపోలో ప్రభుత్వం ఇచ్చిన సరుకులను సక్రమంగా అందజేయడం లేదని ఎంఎస్ఓ ప్రశ్నించగా ఆమె అక్కడి నుంచి వెళ్లిపోయారని కోరుకొండ గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. మొన్న కోటాలో సోలు వచ్చాయని ప్రభుత్వం చెప్పినా అక్కడికి వెళ్లిన తర్వాత సరుకులు లేవని చెప్పడంతో గ్రామస్తులందరూ ఎంఎస్ఓని అడగగా సమాధానం చెప్పకుండా వెళ్లిపోయిందని గ్రామస్తులు అంటున్నారు. దీనిపై అధికారులు స్పందించి పేద ప్రజలకు అందే రేషన్ డిపోలో రావాల్సిన నిత్యావసర సరుకులు ప్రజలకు సక్రమంగా అందేలా చూడాలని అధికారులను ప్రజలు కోరుకున్నారు.
కేజీ సోలేదు సోళ్ళు మీద కేజీ సోలేదు సోలేదు చూడదండి. అదే పరిస్థితి. అందులో అవకతవకలు చాలా ఎక్కువ జరుగుతుందండి కోటాల్లోని. అందులో వెంటనే స్పందించి ప్రభుత్వం ఎవరు
లేదండి.
కోటాలోకి సోళ్ళు వచ్చి ఎవరికైనా.
మా బియ్యం వస్తున్నాయండి, బియ్యం పంచలేదు, బియ్యం రాలేదండి.
కోరుకొండ గ్రామంలో కోటాల విషయంలో అవకతవకలు చాలా జరుగుతున్నాయండి. ఈ మధ్యకాలంలో కోరుకొండ గ్రామం పంచదార బియ్యంతో పాటు సోళ్ళు వచ్చినాయట. సోళ్ళు వచ్చేట్టు మా కూటమి నాయకులకి కానీ సర్పంచ్కి కానీ పెద్దలు కానీ తెలియదు, ఎంఎస్ఓ కానీ ఎవరు మాకు తెలియజేయలేదు. ఈ మధ్యకాలంలో కాపురం గ్రామంలో ఏదో మేము పని మీద వెళ్తే ఆ డీలర్ గారు సోళ్ళు వచ్చి మీకు ఇచ్చారో అడిగారండి. మాకు ఇవ్వలేదని అడిగాం, మాకు తెలియదు అన్న. సోళ్ళు ఇస్తే కేజీ మీకు రూపాయికి సోళ్ళు ఇమ్మని వచ్చింది, ప్రభుత్వం మీకు పంపింది, మీ సోళ్ళు రాపట్టి అడిగారు. ఒకళ్ళు అడిగితే కోట సంబంధించిన వాళ్ళు సోళ్ళు వచ్చి ఇచ్చేవాళ్ళారండి. ఎవరికి ఇచ్చారండి? ఎవరికి తెలిస్తే సోళ్ళు ఇచ్చారు, సోళ్ళు ఎవరికి ఇచ్చారు ఏంటనేది మాకు తెలియాలి. అంటే ఎంఎస్ వారు కూడా ప్రతి నెల ఇంటిమేషన్ ఇవ్వాలి మాకు. ఇగో ఈ ఐటెంలు వచ్చినాయి, ఈ సోళ్ళు వచ్చినాయి, లేదా గోధుమలు వచ్చినాయి, పంచదార వచ్చింది, బియ్యం వచ్చినాయి. అంటే ఈ బియ్యంలో కూడా ఫ్రాడ్ జరుగుతుంది. మనకి పై ప్రభుత్వం మంచి బియ్యం ఇస్తుంది, ఆ బియ్యాన్ని మార్చి వీళ్ళు లావు బియ్యం ఇస్తున్నారు ప్రజలకి. ఆ లావు బియ్యం తినక మళ్ళీ మేమే అమ్మేసుకుంటున్నాం. నాకు బియ్యం వస్తాయి, ఇరవై కేజీలు బియ్యం వస్తాయి, మేము నలుగురు, నేను ఏం తింటాను బియ్యం, నేను అమ్మేస్తున్నాను బియ్యాన్ని. లావు బియ్యం వస్తుంది. మళ్ళీ ప్రభుత్వం ఇచ్చిన వస్తువు ప్రభుత్వం ఇచ్చిన రావట్లేదు. కందిపప్పు వస్తుంది, నెంబర్ వన్ కందిపప్పు, అది అమ్మేస్తారు. ఇక్కడ నెంబర్ టూ ఇస్తారు కందిపప్పు. ఆడ అవకతవకలు చాలా జరుగుతున్నాయి కోరుకున్న గ్రామంలో, మండల స్థాయిలో జరగచ్చు. మా గ్రామంలో అయితే ఇవన్నీ మా ప్రజలకు కానీ మా కూటమి నాయకులకు కానీ ఇంటి సోళ్ళు వచ్చిన విషయం మాకు ఏం తెలియదండి. నేను ప్రతి నెల ఏం వస్తున్నాయి, ఏమి ఇస్తున్నారు అనే విషయం తెలియజేయట్లేదు. అందువల్ల ఎంఎస్ఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ స్పందించి వెంటనే ప్రతి నెల ఈ కాడించి వాటి వాళ్ళు ఇంకా ఏంటంటే గత ప్రభుత్వమే ఉండిపోవాలి, ఇంకా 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 తగ్గలేదు వాళ్ళకి. అంటే ఆ మీద ప్రేమ ఉందని కానీ అది మార్చుకొని ఈ ప్రభుత్వం మారింది, ప్రజలు ఇది చక్కగా ప్రతి ఒక్కరు చైతన్యవంతులు అయ్యారు కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఏ విషయమైనా సరే ప్రజలకు తెలియజేయాలి. కోటాలో ఏమి ఇచ్చినా సరే ఈ కోటాలో మీ సోళ్ళు ఇస్తున్నాం, లేకపోతే బియ్యం ఇస్తున్నాం, పంచదార ఇస్తున్నాం తెలియజేసి తగ్గ ఎక్కించైనా సరే తగ్గ ప్రభుత్వం.